రోజు రోజుకి పెరుగుతున్న బియ్యం ధరలు, ఒక్కసారిగా పెరుగుతున్న బియ్యం ధరలు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలను భయపెడుతున్నవి. ఇప్పుడు ఆ వివరాలు ఏంటో చూద్దాం. ఒక్కసారిగా పెరిగిన బియ్యం ధరలు, మార్కెట్లో ఉన్న పెరుగుతున్న బియ్యం ధరలను అరికట్టలేకపోతున్నారు. నెల నెలా పెరుగుతున్న బియ్యం ధరలు సామాన్యులకు అందని ద్రాక్షగా. సన్న బియ్యం ధరలు సామాన్యుల గుండెల్లో బియ్యం బాంబు. ఇలాగైతే కష్టం అంటూ బెంబేలెత్తుతున్న సామాన్య ప్రజలు, రెక్కాడితే కాని డొక్కాడని ప్రజలకు ఆకాశాన్ని అంటుతున్న బియ్యం ధరలు షాకునిస్తున్నాయి. రోజురోజుకి ఆకాశాన్ని అంటుతున్న సన్న బియ్యం ధరలు మార్కెట్లో ప్రస్తుతం మంచి రకం 25 కిలోల బస్తా 1500 నుండి 1600 రూపాయల వరకు వినియోగదారులకు విక్రయిస్తున్నారు. అటు ఏపీ ఇటు తెలంగాణలో వరి సాగు చేసినప్పటికీ బియ్యం ధరలు అధికంగా పెరుగుతున్నాయి. సన్న బియ్యం తినడానికి అలవాటు పడిన ప్రజలు ఇప్పుడు కొనలేని పరిస్థితి అంటున్నారు. గత సంవత్సరం కంటే కూడా భారీగా పెరిగిన మేలు రకం సన్నబియ్యం ధర క్వింటాలుకు 5,000కు పైమాటే పలుకుతుంది. పెరుగుతున్న ధరలను దృష్టి సారించి అధికారులు తక్షణమే నియంత్రించాలని ప్రజలు వేడుకుంటున్నారు. ఇలాగైతే మేము బతకడం కష్టమని ప్రజలు వాపోతున్నారు.